మన ముఖ్యమంత్రి గారు 2018లో వచ్చి అందరూ కష్టాలు చూసి ఆ రోజు ఈ ప్రాజెక్టును ప్రారంభించారు. మన దురదృష్టకరం, 2019 తర్వాత ఆ ప్రాజెక్ట్ 5 ఏళ్ళు ఆగిపోయింది. ఇప్పుడు మరి మన ప్రభుత్వం వచ్చింది. మన నారా లోకేష్ గారు, మరి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మేము అందరం కూడా హామీ ఇచ్చాం. మన ప్రాంతానికి ఏదైతే ఉన్నాయో 114 చెరువులకి నీళ్లు తెస్తామని చెప్పాం. రైతులందరూ వెయ్యి కళ్ళతో ఆశిస్తున్నారు. మాకు కూడా ఏదైతే మీరు ఈ రోజు ఐఎంబి మీటింగ్ లో మీరు భాగస్వాములుగా ఉన్నారో, ఇతర ప్రాంతాల వారు, ఇతర నియోజకవర్గాలు, మాకు కూడా అవకాశం కల్పించండి. త్వరగా నీళ్ళిచ్చి రాబోయే కాలంలో మేము కూడా మీలో ఒకరుగా ఉండి మేము కూడా మా సమస్యలు ఎప్పటికప్పుడు తెలియజేసే అవకాశం ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. రైతులు చాలా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. వాళ్ళు ఏదైతే రైతులకు నష్టపరిహారం ఇవ్వాలో అది త్వరగా చెల్లించగలిగితే మాత్రం మనం అనుకున్న లక్ష్యం నెరవేరుతుంది. దయచేసి మా ద్వారా, మా కళ్యాణదుర్గం ప్రజల ద్వారా మీకు మా ఫైనాన్స్ మినిస్టర్ గారికి, అలాగే మా ఆరోగ్య శాఖ మంత్రికి మరియు ఇతర ప్రజాప్రతినిధులకి, ముఖ్యంగా కాళేశ్వర, ఎందుకంటే ఆయన ఈ ప్రాజెక్ట్ తేవడంలో కీలక పాత్ర వహించారు. ఆయన కూడా ఇంకా కూడా పోరాటం చేసి రెండు ప్రాంతాలకు నీళ్లు వచ్చే ఏర్పాటు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.